రేపే mangalavaram. Repu mangalavaram రోజు కేవలం ఈ ఒక్క akutho ఇలా చేసి చూడండి. ఇక మీరు ఊహించనంత ధనం మీ చెంతకి వస్తుంది. అంతేకాదు, కోట్ల అప్పు కూడా తీరిపోతుంది. అదేవిధంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అప్పుల సమస్యలు అనేవి ఉండవు. అలానే mangalavaram రోజున ఎవరికైనా ఎక్కువగా అప్పులు ఉన్నవారు అయితే ఖచ్చితంగా వారు ఎరుపు రంగు వస్తువులను అంటే టమాటో కానీ ఎర్రని వస్తువులను, ఎర్రని వస్త్రాలను, చీరలు వంటి వాటిని కూడా ఒకరి చేతిలో నుండి ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు. మీకు అంతగా ఇవ్వాలి అనిపిస్తే mangalavaram రోజు మీరు ఎర్రని వస్తువులను అక్కడ కింద పెట్టి తీసుకోమని చెప్పాలి తప్ప మీ చేతులపైన ఇంకొకరి చేతులకి ఇవ్వకూడదు. అలా ఇస్తే అప్పుల సమస్యలు మరింత పెరిగిపోతాయి. కాబట్టి mangalavaram రోజు అలా ఇవ్వకూడదు. అలానే mangalavaram రోజున నూనె వంటి వస్తువులను అస్సలు ఇంటికి తెచ్చుకోకూడదు. mangalavaram రోజున మనం శని భగవానునికి ఇష్టమైనటువంటి నూనెను తెచ్చుకుంటే శని బాధలు పట్టి పీడిస్తాయి. అయితే హనుమంతునికి కూడా mangalavaram రోజున గండదీపం వెలిగిస్తే, అంటే మీకు దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్స్ ఉంటాయి కదా, అలా హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉండే వెలుగుతున్న గండదీపంలో నువ్వుల నూనెను పోస్తే శని బాధలు తొలగిపోతాయి. అలానే హనుమంతునికి ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను సమర్పించాలి. అలానే హనుమంతునికి mangalavaram రోజు తమలపాకుల మాలను సమర్పించాలి. ఇలా తమలపాకుల మాలను సమర్పిస్తే గనక శని బాధలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి యొక్క కటాక్షం కలుగుతుంది. ఆంజనేయ స్వామికి తమలపాకు అన్న gilledu పాకులు అన్నా చాలా ఇష్టం. gilledu ఆకులు అయితే చాలా చాలా ఇష్టం. gilledu పూలు అన్నా చాలా ఇష్టం. mangalavaram రోజు gilledu పూలతో హనుమంతుణ్ణి పూజిస్తే మీకు అంటే ఎన్నో జన్మాల నుండి శనీశ్వరుని చెడు ప్రభావాలు, జాతక దోషాలు, అప్పుల బాధలు, భయం భయంగా దడగా ఉండటం, చెడు శక్తులు మిమ్మల్ని పట్టి పీడించడం, ధనం రాకుండా చెడు శక్తులు ఆపడం కానీ, సంపాదించే మార్గాలు కనిపించకుండా చెడు శక్తులు వాటికి అడ్డం పడటం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సంపాదించే మార్గాలన్నీ మూసుకుపోతాయి. ఇలాంటి సమయంలో ఖచ్చితంగా మీరు కేవలం gilledu ఆకుని మీరు రేపు mangalavaram రోజు స్వామివారికి సమర్పించాలి. అంతేకాదు, gilledu ఆకుపైన గంధంతో శ్రీ అని రాసిన, శ్రీరామ అని రాసిన మంచి ఫలితం కలుగుతుంది. గంధంతో జై శ్రీరామ్ అని gilledu ఆకుపైన రాసి ఆ gilledu ఆకులను హనుమంతునికి సమర్పించాలి. అలానే తమలపాకుల పైన కూడా గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆ తమలపాకుల మాలను గాని మీరు ఆంజనేయ స్వామి వారికి రేపు mangalavaram రోజు మీరు సమర్పిస్తే గనక మీ యొక్క జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు, దోషాలు అన్నీ తొలగిపోయి ఒక్క క్షణంలోనే మీకు కోరిక అనేది నెరవేరుతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క కోరిక ఖచ్చితంగా ఒక్క నిమిషంలోనే తీరాలి. ఆ కోరిక, కోరుకున్న కోరిక ఖచ్చితంగా తీరి తీరాలి అంటే గనక మీరు రేపు మంగళవారం రోజు ఏదైనా మీకు ఇష్టమైన పువ్వులను, అలానే తమలపాకు మాలను, తమలపాకుల పైన జై శ్రీరామ్ అని గంధంతో రాసి ఆ మాలను తయారు చేసి ఆ మాలను మీరు ఆంజనేయ స్వామి వారికి సమర్పించమని పూజారికి ఇవ్వండి. తరువాత మీరు తీసుకువెళ్ళిన పూలను ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద పెట్టి జై శ్రీరామ్ అని ముందుగా తలుచుకొని ఆ తరువాత ఆ ఆంజనేయ స్వామిని కూడా తలుచుకొని నమస్కరించుకొని మీ కోరిక చెప్పుకోండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఆంజనేయ స్వామి వారికి మాలను సమర్పిస్తారు. అదేవిధంగా పూలను కూడా స్వామి వారి పైన విసిరివేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎప్పుడైనా మనం పూలను స్వామివారి పాదాల వద్ద పెట్టాలి. అప్పుడే మన కోరిక నెరవేరుతుంది అని వేద పురోహితులు, పండితులు చెబుతున్నారు. కాబట్టి మన కోరిక ఖచ్చితంగా తీరాలి, మన మనసులో ఉన్న కోరిక తీరాలి, మనకు ఒక పాజిటివ్ శక్తి రావాలి. ఖచ్చితంగా ఒక్క క్షణంలోనే మనం ఇలా పువ్వుని తీసి అలా పాదాల వద్ద పెట్టి మన కోరికను చెప్పుకోగానే వెంటనే ఆ నమ్మకం మనకు వస్తుంది. ఖచ్చితంగా నా యొక్క కోరిక తీరిపోతుంది, నా సమస్య తీరిపోతుంది, చెడు శక్తులు తొలగిపోతాయి, మాకు మాపై ఉన్న దృష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోతుంది, అదేవిధంగా భూత ప్రేత పిశాచులు కూడా తొలగిపోతాయి అనే ఒక నమ్మకం అయితే మనకు కలుగుతుంది. అదేవిధంగా మనం ఆంజనేయ స్వామి వారి యొక్క గుడికి వెళ్ళిన సమయంలో స్వామివారికి వెలిగించే గండ దీపంలో నూనెను పోసినా మనకు ఎంతో పుణ్యం కలుగుతుంది, గండాలన్నీ తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది, ఆర్థిక సమస్యలకు లోటు ఉండదు. ఇంకా అలానే మనకు చాలామందికి పీడకలలు కూడా వస్తూ ఉంటాయి కదా రాత్రులు పడుకున్న సమయంలో, అలాంటి పీడకలలు కూడా తొలగిపోతాయి, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి, రాహుకేతు యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనకు గ్రహాల యొక్క అనుకూలత లేక కూడా అనవసరంగా మనం ఎవరెవరితోనే మాటలు పడడం, నిందలు పడటం, అలానే మనకు సంపాదించే మార్గాలు కనిపించకపోవడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివి కూడా తొలగిపోవాలి అంటే రేపు gilledu ఆకుల మాలను స్వామివారికి సమర్పించడమే కాకుండా gilledu పుష్పాలను కూడా ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద పెట్టాలి. ఇలా పెడితే కనుక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి 100% తీరిపోతాయి. ఇక అదేవిధంగా మరి gilledu ఆకుపైన కూడా రేపు దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక మీ ఇంట్లో గనక శ్వేతార్ధక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే ఎంతో పుణ్యం. ఎందుకంటే శ్వేతార్ధక ఆంజనేయ స్వామి అంటే ఏమిటి అని కూడా చాలామంది అడగవచ్చు. అయితే మనము gilledu చెట్టు యొక్క వేరుని తీసి ఆ వేరు నుండి మనము స్వయంగా శ్వేతార్ధక గణపం యొక్క ప్రతిమను చెక్కించడం, అలా చెక్కిన అలా చెక్కిన గణపతి ప్రతిమను ఇంట్లో పెట్టుకొని పూజించిన మంచి అంటే మీరు ఏది పట్టినా విజయం కలుగుతుంది. ఖచ్చితంగా ప్రతి మంగళవారం బుధవారం మీరు గణపతిని పూజించాలి. అలానే అదే వేరుతో మీరు ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమని కూడా చెక్కించాలి. అలా శ్వేతార్ధక ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను చెక్కించి ఇంట్లో పెట్టి ప్రతి మంగళవారం ఒక ఎర్రని పుష్పం కానీ ఆరెంజ్ కలర్ పుష్పం కానీ సమర్పించి ఒక తమలపాకు పైన జై శ్రీరామ్ అని రాసి ఆ తమలపాకును సమర్పించినా సరే మీకు ఎన్నో పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీకు తిరుగు ఉండదు. ప్రపంచంలో ఖచ్చితంగా మీకు తిరుగు అనేది ఉండదు. మీ మాటకు అసలు ఎదురు మాట ఆ మాట అనేది కూడా ఉండదు. మీ యొక్క విజయం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా అద్భుత ఫలితాలు చూస్తారు అని వేద వేద పండితులే చెబుతున్నారు మనకు. కాబట్టి మీ యొక్క సమస్యలు ఎలా తీరాలి, మాకు చాలా అంటే చాలా సమస్యలు ఉన్నాయి, చాలా చిక్కులు ఉన్నాయి, వాటి నుండి ఎలా బయటపడాలి అని మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. శ్వేతార్ధక గణపతిని ఇంట్లో పెట్టుకున్నట్లు అయినా లేదా శ్వేతార్ధక ఆంజనేయ స్వామిని ఇంట్లో పెట్టుకున్నా ఇక మీరు ఊహించలేని ఫలితాలను చూస్తారు. మీరు ఇదివరకు ఎప్పుడూ చూడని అద్భుతాలు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీకు ఎన్నో జన్మల పాపాలు అంటే పాపాలు లేదా మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు వాటి యొక్క ఫలితాలు ఈ జన్మలో కష్టం విధంగా అనుభవిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు మీరు అంటే మాకింకా ఈ పాపాలు తీరవేమో అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. అలానే ఎన్ని పూజలు పరిహారాలు చేసినా ఆ పాపాల నుండి బయటపడరు. ఆ దోషాలు అలానే ఉంటాయి, జాతకం అలానే ఉంటుంది, జాతకం మారదు, వారి యొక్క జీవితం కూడా మారదు. కానీ ఈ విధంగా శ్వేతార్ధక గణపతిని కానీ శ్వేతార్ధక ఆంజనేయ స్వామిని కానీ పెట్టుకొని ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామిని పూజించడం, మంగళ శనివారం ఆంజనేయ స్వామిని, బుధ మంగళవారం గణపతిని పూజించాలి. అలానే మీరు ఎప్పుడైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో కూడా అది ఏ వారమైనా పర్వాలేదు, ఆంజనేయ స్వామిని అలానే గణపతిని రెండింటిని కూడా పూజించి మీరు బయటికి వెళితే ఇక మీకు తిరుగులేని రాజయోగం. ఖచ్చితంగా ఏ పనిలో అయినా విజయం సాధించుకొని తిరిగి వస్తారు. ఈ విధంగా రేపు gilledu akutho ఈ పరిహారం చేసిన, gilledu పూలతో పరిహారం చేసిన, తమలపాకుని స్వామివారికి అంటే తమలపాకు మాలను స్వామివారికి సమర్పించిన, మీరు తీసుకువెళ్ళిన పూలను స్వామివారి పాదాల వద్ద పెట్టి పూజ చేసిన, ఆంజనేయ స్వామి వారి ఆలయంలో గండ దీపంలో నువ్వుల నూనెను పోసిన మీకు ఎక్కడ లేని పుణ్యం కలుగుతుంది. మీరు ఖచ్చితంగా శనీశ్వరుని దోషాల నుండి బయటపడతారు. జాతకంలో ఉన్న శని తొలగిపోతుంది. మీ చుట్టూ ఉండే భూత ప్రేత పిశాచాలు కూడా తొలగిపోతాయి. మీకు ఒక మంచి జీవితం అనేది ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. మీ యొక్క విజయాన్ని చూసి మీరే షాక్ అవ్వడం అనేది జరుగుతుంది. చాలామందికి చేపట్టిన పనులు అనేవి అసలు కానే కావు. వివాహంలో కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. విద్యాపరంగానూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. అంటే నిద్రలో ఉలిక్కపడడం, భయపడటం ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా.
అలాంటి వాటి నుండి కూడా బయటపడవచ్చు. ఇక రేపు మంగళవారం రోజు ఈ విధంగా చేయండి. అలానే మీ ఇంట్లో కూడా ఒక gilledu ఆకుని తీసుకొని gilledu ఆకుపైన శ్వేతార్ధక గణపతి లేదా శ్వేతార్ధక ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమ దగ్గర మీరు gilledu ఆకుపైన దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం. దీపానికి మన భారతీయ సంస్కృతికి చాలా దగ్గరి సంబంధం. దీపం లేనిదే ఏ శుభకార్యము జరపము మనము. కాబట్టి దీపం ఎంతో పుణ్యమైనటువంటిది, పుణ్య ఫలితాలను కూడా ఇస్తుంది. దీపం వల్ల ఎన్నో కష్టాలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజు ఏ ఆకుతో ఎలా చేయాలి అని, ఏ ఆకుతో ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.